శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ యూనిట్ ఇన్ఛార్జ్ సంగటి జగదీశ్వర్ రెడ్డి బొజ్జల కుటుంబంకి అన్ని వేళలా రుణగ్రస్తుడిగా ఉంటారని తెలియజేశారు.
సంగటి జగదీశ్వరరెడ్డి గ్రామ కమిటీ అధ్యక్షులుగా, తొండమానుడు చెరువు ఆయకట్టు డైరెక్టర్గా రెండు వేల ఆరు నుండి రెండు వేల పదకొండవ సంవత్సరం కాలంలో కాపు గున్నేరి పంచాయతీ సర్పంచ్గా సేవలందించారు. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ ఉన్న నాయకులని, ఈ ఐదు సంవత్సరాల్లో అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు ఇచ్చిన హామీలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తారని తెలియజేశారు. ముఖ్యంగా మమ్మల్ని నమ్మి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు, కాపు గున్నేరి పంచాయతీ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసిన సంగటి జగదీశ్వర్ రెడ్డి అనంతరం బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గురించి, తెలుగుదేశం పార్టీ పరిపాలన గురించి ప్రసంగించారు.
కాపురం గ్రామ ప్రజలకి, ఈ నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకి శ్రీకృష్ణ జన్మదిన శుభాకాంక్షలు. గత ప్రభుత్వంలో భిన్నంగా ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంకి వచ్చిన వెంటనే రెండు నెలల లోపలనే గ్రామ అంటే గ్రామాల అభివృద్ధిని దేశానికి గ్రామాలు పట్టుకొమ్మలు కాబట్టి గ్రామాల అభివృద్ధి దేశ అభివృద్ధి దేశం సంకల్పంతో ప్రతి గ్రామ పంచాయతీకి హితతంగా డబ్బులు సహాయం చేయడం కోసం తొమ్మిది తొమ్మిది వందల తొంభై కోట్లు అన్నీ అక్కడ రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి తద్వారా గ్రామాలకందరూ కూడా ఏదో ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు జనాభా ప్రాతిపదికగా అందరూ కూడా ఇవ్వడం జరిగింది. దీనివల్ల అభివృద్ధి జరుగుతుంది. అదే గ్రామ పంచాయతీలో కూడా మొన్నట మొన్నటి రోజు ఏమంటే ప్రతి దిగడ కూడా గ్రామ ప్రతి ఒకే రోజు అంతా మొత్తం రాష్ట్రం మొత్తం మీద గ్రామ సభ జరుగుతుంది. దాని గ్రామ ఎన్ఆర్జీఎస్ మహాత్మా గాంధీ గ్రామీణ అభివృద్ధి పథకం కింద ప్రతిదీ ఇండివిజువల్గా అయితేమి, గ్రామ సమాజ పరంగా అయితేమి ప్రతి ఒక్కరు చేయడం జరిగింది. దీనివల్ల దీనిలో ఏమిటి సీసీ రోడ్లు అయితేమి, డ్రైన్స్ అయితేమి, వచ్చే పండు తోటలు అయితేమి, హార్టికల్చర్ అయితేమి, వ్యవసాయం అయితేమి, పశువులకైతేమి, గొర్రెలకైతేమి, ప్రతి దానికి దానికి కూడా వ్యక్తిగతంగా మనకు రెండు ఆవులకైతే లక్ష ముప్పై వేలు, నాలుగు ఆవులకైతే లక్ష ఎనభై వేల రూపాయలు, ఎనిమిది ఆవులకైతే ఆరు అయితే వచ్చేయంటే రెండు లక్షల ఎనభై వేల రూపాయలు. ఇది వచ్చేమంటే ఇరవై ఒక్కొక్కరు పదకొండు వేల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రం కడితే చాలు. ఒక్కొక్క మనిషి కడితే మిగతా మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ రూపంగా ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇదే ప్రభుత్వం చెప్పిన ప్రకారంగానే ఇప్పుడు వస్తానే ఏమంటే ఇసుక రీచ్లు కూడా ఫ్రీగా చేయడం జరిగింది. అలా అదేవిధంగా అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ జరగ జరగడం జరిగింది. పెన్షన్లు చెప్పిన ప్రకారంగానే నాలుగు వేల రూపాయలు ఇవ్వడం ఇవ్వడం జరిగింది జరిగింది అనమాట. అదే అంతకుముందు విధంగా ఈ యొక్క సచివాలయంలో పెట్టుకుని ఇబ్బంది పెట్టుకొని ఎలక్షన్ ముందుగా కోడ్ అడ్డం పెట్టుకొని రకరకాలుగా రాజకీయం చేశాడు. కానీ ఇది అదే సచివాలయం వాటర్ లేకపోయినా కూడా కరెక్ట్ టైం ఇస్తాడు. ఇన్ సేమ్ టైం వచ్చేవంటే ఇప్పుడు ప్రజలే కాదు, దీంట్లో భాగస్వామి ఉద్యోగస్తులు కూడా. కానీ వీళ్ళకి మాత్రం ఒకటే తేదీ ఇస్తున్నారు. గతంలో ఉద్యోగస్తులకు మాత్రం ఎప్పుడు వస్తుందో తెలియదు మాట. పదహైదు తేదీ వస్తుందా, ఇరవై తేదీ వస్తుంది, ముప్పై తేదీ వస్తుందో తెలియదు, బాధపడతారు. కానీ సేమ్ టైం ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు వచ్చిందంటే ఇటు ప్రభులుగా ప్రభు ఇది ప్రజలు కావాలా, ఇటు ప్రభుత్వంలో ఉన్న భాగస్వాముల ఉద్యోగస్తులు సమపాలనతో వాళ్ళకు కూడా ఒకటే తేదీ వచ్చే జీతాలు వచ్చే విధంగా కూడా ఈ అభివృద్ధి చేస్తుందన్నమాట. అంత ముందుకు వస్తే మూడు రోజుల ముందు పేపర్ కేసేది అనమాట. ఇప్పుడు అప్పు పోవాలా, ఏడ తేవాలా, పెన్షన్ కట్టియాలంటే సరే ప్రతిరోజు మీడియాలో వచ్చేది. కానీ ఇప్పుడు ఆ బాధే లేదు మాట. ఎక్కడ ఏం చేస్తున్నానో అప్పు అనే ప్రసక్తి లేకుండా ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ అంటే చంద్రబాబు నాయుడు అంటే అడ్మినిస్ట్రేషన్, అడ్మినిస్ట్రేషన్ అంటే చంద్రబాబు పేరే కానీ ఇంకొక లేదు. గతంలో కూడా కరువులో కూడా కరెంట్ రైతులకు ఇవ్వాలంటే మన వాచ్ చూసుకో అవసరం లేదు. చెప్పిన టైం కరెక్ట్గా టైం వచ్చేది మాట. దాని మీద ఆయన గ్యాదర్ చేసేమాట, ఎంత మనకు ఉత్పత్తి అవుతుంది, ఎంత బయట పోతుంది, ఇంకెంత నిల్వ ఉంది, దీనికి ఏం చేయాలి పర్యవేక్షణ అనుకునేది మాట. ఈ చాలా అనుముందు గత బట్టి చెప్పి చేయడం జరిగిందన్నమాట. ఇంకా అదేవిధంగా అభివృద్ధి ఇప్పుడు గతంలో మాట మీద నమ్మి అమరావతి రైతు ఎంతో డబ్బులు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారన్నమాట. ఇచ్చిన దాన్ని వచ్చామంటే ఈయన చేసిన దానికి కొర చేస్తుంటే ఆయన పేరు శాస్త్రం నిలిచిపోయిండు. కానీ భగవంతుడు ఒకడు ఉన్నాడు అనమాట. ఎవరు కష్టపడ్డాడో వారికే ఫలితం దక్కాల. కాబట్టి ఆ ఉద్దేశంతో ఆయనకు మనసు పుట్ల రకరకాల మూడు రాజధానులు చెప్పేసి ఇటు కర్నూలు, ఇటు వైజాగ్, తిరుపతి, ఇక్కడ విజయవాడ అని చెప్పేసి నాశనం చేసుకొని ఐదు సంవత్సరాలు కాలం కట్టుబడి తప్పించి ఒక అభివృద్ధి జరగలేదు. కాబట్టి ఆయన కష్టానికి ఫలితంగా మళ్ళీ తద్వారా మళ్ళీ ఇప్పుడు రావటం, ఇప్పుడు వచ్చేమంటే ఆయనకి శ్రీకృష్ణ దేవరాయలకు ఏ విధంగా పేరు శిరస నిలిచిపోతుందో అదేవిధంగా అమరావతి కట్టేదానికి ఆయనే పునాది చేసినాడు. ఇప్పుడు ఆయనే కంప్లీట్ చేస్తాడు. ప్రజలు ఆయన ఎక్కువగా ఆదరించారనమాట. ఏమంటే కని విరిగిన విజయం, కళాశ కనివిని విజయంలో నూట అరవై నాలుగు సీట్లు రావడం అనేది చాలా గొప్పగా అదే మంచిది. కానీ మా కాన్స్టిట్యూషన్లో కూడా అదే మాదిరిగానే మా కాన్స్టిట్యూషన్లో బొజ్జ గోపాలకృష్ణ అంటే అపర భగీరథుడు. చెరువులు కానీ రోడ్లు కానీ ఏది కానీ మాకు కుల దైవంతో సమానం. మేము దేవుడిని ఎటు పూజిస్తామో మా గోపాలను అదే మనం పూజిస్తాము. కానీ ఐదు పర్యాలు ఆయన గెలిచినాడు. అన్ని పర్యాలు రెండు మూడు పర్యాలు ఆయన మంత్రి పదవి అలంకరించారన్నమాట. ఇప్పుడు పిలిస్తే పలికి అతనే ఆపద హస్తాలన్నమాట. ఆయనకి ఆయనకి అభివృద్ధి తప్ప నుంచి ఇంకొక విధం లేదు. కుల మతాలకు అతీతంగా ఏది కావాలన్నా అభివృద్ధే కావాలా. వ్యక్తిగతంగా పోతే కష్ట ఆయన దగ్గర పని జరగదు. కానీ సమాజపరంగా గ్రామ పరంగా ఎత్తుకుంటే ఏ పని ఎత్తుకొని ఆయన దగ్గర అడ్డం లేకుండా చేసినారన్నమాట. ఆయన మహానుభావుడు. కాబట్టి చెట్టు ఒకటి వేస్తే విత్తనం ఒకటి మొలవదు. అదే మరి బొజ్జలు అనేది ఒక బ్రాండ్. ఇప్పుడు టాటా వాళ్ళు ఎట్ట బ్రాండ్ అనేదో అదే మన బొజ్జలు ఒకటి మా బ్రాండు. గతంలో మన ఏదో ఒక పరిచపుల వల్ల రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తప్ప నుంచి మళ్ళీ ఇప్పుడు వస్తారు రాబోతారని లెక్కలు ఉన్నాము. ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు ఒక్క ఊరు వాళ్ళు కాదు, ప్రతి ఒక్క విలేజ్ నాయకులు కూడా కష్టపడి వాళ్ళ సొంత ఎలక్షన్ మరి కష్టపడినారు. మేమే అనుకున్నామట మా గత ఐదు సంవత్సరాలు ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి ఎలక్షన్ కూడా ఐదు పదివేలు పదహైదు వేలు మధ్యన వస్తుంది, మెజారిటీ వస్తుంది. కానీ ముప్పై నాలుగు వేలు మెజారిటీతో గతంలో జగన్ అంతే అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, దాన్ని ఎటు బీట్ చేయగలుగుతామని భావ అనుకుంటున్నాం. కానీ భగవంతుడి దయ ప్రజల ఆశీస్సులు ఉండేంత కాబట్టి అది కనివిని రీతులతో నలభై మూడు వేల మెజార్టీతో గెలవడం గెలిచిందన్నమాట. అంటే ఎక్కడైతే పడ్డావో మళ్ళీ అక్కడే ఆయన ఆ మెజార్టీని బీట్ చేసినాడు. మాకందరూ భలే గర్వకారణం ఉంది. మా విలేజ్లో కూడా గతంలో కూడా చాలా మైనస్లు ఉండిందన్నమాట. ఏమంటే ఇక్కడంతా రెండు హరిజన వాళ్ళు ఉన్నారు, రెడ్డిస్ ఉన్నారు కాబట్టి నేను రెడ్డి అయినా కూడా నేను తొంభై ఎనిమిది తొమ్మిది నుంచి కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నానమాట. మా మేమే కాదు, మా కుటుంబం మొత్తం కూడా నా పాప అనేది కూడా తొమ్మిది పదకొండు సంవత్సరాల వయసులోనే మహానాడులో హైదరాబాద్ మహానాడులో పోయి చంద్రబాబు సమక్షంలో మహానాడు జన్మభూమి గురించి మాట్లాడి అంతా కూడా అప్పటి నుంచి కూడా అది మేము ఉన్నాం. నేను సర్పంచ్గా ఎన్నికైనాను ఈ విలేజ్లోనే రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు సర్పంచ్ ఉన్నాను. సర్పంచ్ నుండి వివిధ అభివృద్ధి పనులు చేసినాం. మాకు Thums Up factory, Coca Cola factory మా పంచాయతీ ఉంది. ఆ పంచాయతీ నిధులతో కానీ ఫ్లడ్ లైట్లు అయితేమి, రోడ్లు అయితేమి, బిల్డింగ్లు అయితేమి, మినరల్ వాటర్ ప్లాంట్ అయితేమి, ప్రతిదీ ఏది కావాలో వాళ్ళకి సర్పంచ్ అయితే ఈ విధంగా నాలుగు చేసుకునే విధంగా చేసినాం. స్కూల్ బిల్డింగ్లు కట్టినాం, వాళ్ళ దగ్గర స్కూల్ బిల్డింగ్లు కట్టించినాం, ఒక పాండ్ ఒకటి కట్టించినాం, బ్రిడ్జి ఒకటి కట్టించినాం, థమ్స్అప్ వాళ్ళ వాళ్ళ టైఅప్తో కట్టి కట్టించినాం అనమాట. మాకు గతంలో వచ్చిన మా స్కూల్ సెవెంత్ వరకు ఉండింది. ఆ స్కూల్ని మెర్జ్ చేసిన అనమాట, తొన్నోటికి మార్చేసిన అనమాట. ఫిఫ్త్ వరకు చేసి దాన్ని తగ్గించేసిన అనమాట. దృష్టిలో పోయి డిఈఓ దగ్గర పోయేసి మళ్ళీ దాన్ని రీబ్యాక్ స్కూల్ కూడా రీబ్యాక్ తీసుకొచ్చిన పరిస్థితులు ఉన్నాయన్నమాట. వాళ్ళకందరూ కూడా లేడీస్ వాళ్ళకందరూ కూడా డ్వాక్రాలో లోన్లు అయితేమి, వచ్చే వైఎస్ఆర్ భవన్ రెండు భవన్లు అయితేమి, అన్ని మౌలిక సదుపాయాలు మా పంచాయతీ చేసుకొచ్చింది. ఈరోజు మా పంచాయతీ ఇన్కము గ్రా గవర్నమెంట్ కాకుండా కోకోకోలా ఫ్యాక్టరీ వల్ల మాకు దాదాపు ఇరవై ఐదు లక్షలు ఇరవై ఇరవై ఆరు లక్షలు వచ్చే పరిస్థితి ఉంది. అంటే జనరల్ ఫండ్కి వస్తుందన్నమాట. ఏ పనిని మనం చేసుకోవచ్చు. గ్రామస్తులందరూ కూడా ముగ్గురు కులస్తులు ఉన్నారు. ఇటు యాదవాస్ ఉన్నారు, రెడ్డిస్ ఉన్నారు, బల్జాస్ ఉన్నారు, యాసిఎస్ ఉన్నారు. మేమంతా కులమతాలకు అతీతంగా రాజకీయాలు అయిపోతాయని అందరం బాగుంటాము. ఈ సూర్యుడు కూడా మా మంచి మెజార్టీ మాకు వచ్చింది. కాబట్టి వెంకట సుధీర్ రెడ్డి గారు కూడా మా ఊరి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. రుషితమ్మ గారిని, బృందమ్మ గారు కానీ అందరూ కూడా మాకంటే మరి గతంలో కూడా మా తల్లిగారు చనిపోతే కూడా అందరూ రుషితమ్మ గారు, బృందమ్మ గారు రావడం జరిగింది. అలాగైతే మరి మా అమ్మ కర్మ కర్మక్రియకి అయితే చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి పోయి కొండకొండకు వస్తే అంది వే నుంచి వచ్చిన తర్వాత ఆయన ఎయిర్పోర్ట్ ఎక్కించేసి ఆ రోజే అంటే బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా వాళ్ళ ముగ్గురు వచ్చి మా అమ్మ కర్మక్రియలు పాల్గొని మా ఇంట్లో వచ్చి మా అతిథి స్వీకరించి మాకంతా మాకంతా ధన్యవాదాలు, మాకంతా కృతజ్ఞతలతో భావంతో వాళ్ళు ఉంటాను. జీవితాంతరం వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ ఎండంటే ఉంటాను. వాళ్ళ మీద ఏ మాట పడిన పడినేను. నేను దేవుడిని మొక్కుతాను మొక్కను కానీ గోపాలను మొక్కేదన్నమాట. ఏమంటే దేవుడిని మొక్కేది మా ఇంట్లో వాళ్ళు ఆడవాళ్ళు ఉండే మొక్కుంటారు. నేను మాత్రం ఆ మహానుభావుని ఇప్పుడు ఇప్పుడు నేనైతే ఇరవై గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఏ రోజు అన్నా మీరు మా ఇంటికి రావాలంటే నేను ఈరోజు ఒక మిద్రలో ఉండొచ్చు, పెంకుటిల్లు ఉండే రోజుల్లో కూడా చాలా బీద స్థితిలో ఉన్నప్పుడు కూడా ఆయన పిలిస్తే మా ఇంటికి వచ్చేది, భో మా మేము పెట్టిన భోంచేసి తినేది, ఒక రెండు మూడు గంటల మంది కూర్చొని పోయేదన్నమాట. మా గ్రామ సంతానం ఆశ్చర్యపోయేది, ఒక మంత్రిగా ఉండి ఒక సామాన్య కార్యకర్త ఇంటికి ఎంత వస్తున్నాడు అబ్బా, ఏమబ్బా ఆయన మీద అనేసి చుట్టుపక్కల అందరూ అందరూ అధికారులు కూడా ఉంటే ఆయనకే గోపాలకృష్ణారెడ్డి ఉన్నాడు అనే భావన ఉండేదన్నమాట. నేను ఏ పొద్దు ఏ పదవి ఆశించలేదు, నేనేం అడగలేదు, కానీ వాళ్ళకి చల్లని చూపులు మనం చాలు, వాళ్ళు మనకు ఉంటే అదే మనకు మంత్రి పదవి. అంటే పదవులు అందరికి రావు. ఇక్కడ వచ్చే పదవులు నాయకులు ఎక్కువ అయిన పదవులు తక్కువ ఉన్నాయి. ఒకవేళ వచ్చినా రాకపోయినా మనకు కావాల్సింది ఏమంటే ఆయన గెలిస్తే అదే మనకు పదవి. ఆయన ఉంటే ఏ మన ప్రతి ఒక్క విలేజ్ నాయకుడు ఒక ఎమ్మెల్యే కింద భావిస్తారు తప్పనించి స్వయం కోసం దేనికి పోరు. మాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చాడు. ఇప్పుడు కూడా ఏమంటే ఏ గ్రామంలో ఏ అభివృద్ధి పని చేయాలన్నా, ఏదైనా మార్చుకోవాలన్నా, ఒక you're VRO చేసుకోవాలన్నా, ఒక వచ్చేమంటే ఒక సెక్రటరీ చేసుకోవాలన్నా కూడా అది పూర్తిగా వచ్చేమంటే ఆ ఊరు నాయకులకే అప్పు చెప్పినమాట. ఎవరంటే మీకు ఎవరైతే అనుకూలంగా ఉంటారో, ఎవరైతే ప్రజలు సేవ చేస్తారో, ఎవరికైతే మీకు అంతా పది రెస్పాన్స్ ఇస్తారో అటువంటి ఉద్యోగస్తులు మీరు పెట్టుకోండి, ఆ స్వేచ్ఛ మాకు ఇచ్చారన్నమాట. గతంలో అట్ట కాదు, మండల స్థాయిలో ఇక్కడ పోయేది, మండల స్థాయి కూడా ఇష్టం వచ్చిన వాళ్ళకి వేయించుకునేది, మనకి ఇష్టం వచ్చి అవసరం ఉన్న అవసరం లేకపోతే చేసేలేదు. ఇప్పుడు ఏది కూడా పూర్తిగా పారదర్శకంగా ఆ గ్రామంలో ఎవరు చెప్తేనే, పక్క గ్రామాలు చెప్తే కూడా వినే పరిస్థితి లేదు. ఒకటే చెప్పాను, నేను కూడా జోక్యం చేసుకోనమ్మా, మీరు ఈ గ్రామస్తులు పిలుచుకోండి, గ్రామస్తులు ఎవరు చెప్తే అంటే ఏమని తెలుస్తుంది అంటే ఇక్కడ ఫ్లాట్ తెలియదు తెలియదు అన్నమాట. ఎవరు కష్టపడాడో, ఎవరు జినైనా, ఎవరు మంచిగా చేయడం తెలుస్తుంది. అది చూస్తే ఏమంటే ట్యాపులు లేవు, సీలింగ్ ఊడిపోతుంది, ఫ్యాన్లు లేవు, అక్కడికి వాడికి వచ్చే బాత్రూమ్ డోర్లు లేవు, కొందరు ఆడపిల్లలు బయట పోయి బహిర్గతం పోయే పరిస్థితి ఉండింది. ఆయన చూశాడు, ఆయన మనసు చెల్లించిపోయింది. చెల్లించిపోయి ఏం చెప్పేశాడు, సిఆర్ ఫండ్ అంటే ఫ్యాక్టరీలోంచి ఏ ఫండ్స్ ఎట్ట పెట్ట ఖర్చు పెట్టాల్సింది, ఎవరు చెప్పేది ఏం చెప్పారు తెలిసింది. నెల రోజుల కంటే అప్పుడు గతంలో చెప్పింది నాడు నేడు, నాడు నేడు అప్పుడు ఏం కనిపించలేదు, ప్రభుత్వం ఇస్తేనే చేసేది. ఇప్పుడు అట్ట కాదు, ప్రభుత్వం ఇవ్వకపోయినా చుట్టుపక్కల ఫ్యాక్టరీ వాళ్ళతో నయాన భయాన వాళ్ళు మెప్పించి ఒప్పించి ఈ మరి బ్రహ్మాండంగా చేపించుకొని అన్నీ సుందరంగా చేసుకుని హాస్టల్స్ వస్తాయన్నమాట. క్యాంప్ కరెక్ట్గా ఏమంటే ముందు హాస్టల్ చదువులు బాగుపడాలా, వాళ్ళకి మంచి సరైన ఉద్యోగం రావాలని. ఇప్పుడు వచ్చే గతంలో కూడా ఈ ల్యాంక ఫ్యాక్టరీ కూడా రావడం జరిగింది. ఆయన ఒక నెల ముందుగా బ్యాంకులో సందర్శించినప్పుడు కూడా ల్యాంక వాళ్ళతో కూడా ఏం చెప్పానంటే లోకల్గా ముప్పై మూడు పర్సెంట్ మనకు ఇవ్వాలా, వాళ్ళకి మంచి ప్రికాషన్ తీసుకోవాలా, మీకు ఏం కావాలో మేము సహాయం చేస్తాము, మీ ఇంకా దీన్ని డెవలప్ చేయండి అని చెప్పడం జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్గా ఉంటే చెప్పిన ఒక ఇరవై రోజులకి కూడా కూడా మా ఊర్లో ఒక పై ఒక అబ్బాయి క్యాజువల్ పోయి ఆడేదో పైపు ఒకటి తగిలి అబ్బాయి చనిపోవడం జరిగింది. అబ్బాయి చనిపోయిన కూడా మన స్వయాన వెంకట సుధీర్ ఎమ్మెల్యే గారు స్వయాన దీన్ని ఇన్వాల్వ్ అయ్యి కలెక్టర్ గారు చెప్పటము, ఆర్డీఓ చెప్పటము, ఎంఆర్ ఎం ఆర్డీఓ చెప్పడం, డిఎస్పీ గారు రావటము, వచ్చామంటే ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ రావడం, అందరూ విజిట్ చేసుకొని కూర్చొనేసండి. ఆ అబ్బాయి కూడా మేనేజ్మెంట్ వచ్చి మేము ఒక ఐదు లక్షలు ఇస్తాము, వచ్చి ఇన్సూరెన్స్ ఒక ఐదు లక్షలు వస్తుంది, ఆ పాపకు వచ్చిన ఉద్యోగం ఇస్తాము, స్కూల్కి ఎడ్యుకేషన్ కాబట్టి ఎంత ఇస్తాం, పెన్షన్ వచ్చిన నెలకు పది పదిహేను వేలు వచ్చేట్టు చేస్తామని చెప్తే కూడా కాదు, చిన్నపిల్లలు కాబట్టి మీరు ఏమిస్తే ఇచ్చుకోండి, మీ తరపు నుంచి కంపెనీ తరపు నుంచి చిన్నపిల్లల వాళ్ళకి, వాళ్ళు డఫండం పిల్లలు కావండి, వాళ్ళకి మీరు ఇవ్వాలనే ఉద్దేశంతో చెరి పది లక్షల రూపాయలు, అంటే ఇద్దరు పిల్లలు, ఒక మగ అబ్బాయి ఒక ఆడపాప ఉంటే కూడా చెరి పది లక్షల రూపాయలు వాళ్ళ ఫిక్స్డ్ డిపాజిట్లు వేయటం కూడా ఆయన సహృదయానికి, ఆయన మంచితనానికి నిదర్శనం. మేనేజ్మెంట్ ఒప్పించి పోయి వాళ్ళు రిక్వెస్ట్ చేసుకొని చేయటము, ఆర్డీఓ గారు కూడా కృతజ్ఞత చెప్పినమాట. ఒక ఎమ్మెల్యే ఇండస్ట్రీ ఈ పక్క దూర పక్క చూసుకొని కుట్టుకుంటూ వెళ్ళిపోయినారు అనమాట. అది మంచి పద్ధతి కాదు. ఫ్యాక్టరీలు ఉండాలా, ఫ్యాక్టరీలు తద్వారా మనం గ్రామాలు బాగుపడతాయి, మనకు ఆ అభివృద్ధి బాగుపడుతుంది, మనకు ఆర్థికంగా బలోపేతం పడతాము. మంచి టైం మంచిగా వాళ్ళు చూసుకోవాలా, వాళ్ళు కూడా ప్రజలు మంచిగా చూసుకోవాలా అనే విధానం సంకల్పంతో గతంలో చంద్రబాబు గతంలో కూడా గోపాలకృష్ణారెడ్డి అదే మరి ఉన్నాడు. ఆయన కుమారుడైన వెంకట సుధీర్ రెడ్డి కూడా ఇప్పుడు అదే సంకల్పంతో ఉన్నాడు. ఏ ఇబ్బంది లేదు. ఈ ఐదేళ్లలో స్వర్ణయుగం అవుతుంది, ఆర్థికంగా అందుబలోపేతం, కరప్షన్ అంటే జరగదు, అభివృద్ధి అంటే ఆ నిదర్శనం బొజ్జల కుటుంబం అనేసి నిర్దేశం. కాబట్టి ఇంకా కూడా వాళ్ళకి మంచి సంకల్పం ఇవ్వాలని శ్రీ కాశీ జ్ఞానప్రసాద్ మనస్ఫూర్తి ప్రార్థిస్తూ వాళ్ళకి ఇంకా మనోధైర్యాన్ని మీ టీవీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు. జై హింద్.